స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
4 నెలల పాటు జైలు జీవితం గడిపిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత అఘోరిమాత ఎవరిని కూడా కలిసిన పరిస్థితి లేదు. ప్రస్తుత పరిస్థితిలో అఘోరిమాత గెటప్ చేంజ్ చేసినారు. ఈ యొక్క సంబంధించిన ఒక సాంప్రదాయబద్ధంగా దుస్తులు ధరించి, నలుపు రంగు దుస్తులు ధరించి, అదేవిధంగా స్పెట్స్ పెట్టుకుంటూ మాస్క్ పెట్టుకుంటూ బయటి ప్రపంచాన్ని కలవద్దు, ఖచ్చితంగా నా ఆధ్యాత్మికంగా పూజలు చేసుకుంటూ ముందుకు వెళ్తాను తప్ప ఎవరిని కలవను అని చెప్పి ప్రధానంగా ఇప్పటికే ఆర్టీవీతో చెప్పిన పరిస్థితి మనం చూసాం. దీనికి సంబంధించి అఘోరిమాత ప్రస్తుతం మనతో ఉన్నారు. అఘోరిమాతను అడిగి తెలుసుకుందాం. అఘోరిమాత, చాలా రోజులకు మీడియా ముందుకు వచ్చారు, మీ యొక్క సాంప్రదాయబద్ధంగా దుస్తులను కూడా ధరించారు, ఏం చెప్తారు అఘోరిమాత?
ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్త నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హరహర మాధవ్, హరహర మహాదేవ్, జై భోలేనాథ్. దుస్తులు ధరించడం అనేది ప్రజలందరూ కోరుకున్నారు. కొంతమంది టార్గెట్ చేసిన వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి దుస్తులు పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఇక్కడ నేనేమనుకున్నా అంటే, సరే సొసైటీలో మనం దేశం మొత్తం తిరుగుతున్నాం, ఇంకో 2 కంట్రీస్ కూడా తిరుగుతున్నాం కాబట్టి దుస్తులు అనేది సరే సమాజం మారుతున్నా కూడా ట్రెండ్ మారుతుంది, ప్రకృతులు కూడా మారుతున్నాయి కాబట్టి మనం కూడా మారడంలో తప్పులేదని నేను దుస్తులు ధరించడం జరిగింది. ఏదైతే నాది ఆధ్యాత్మిక బాట ఉందో, నా పూజలు ఎలా ఉన్నాయో నేను అదే బాటలో నడుస్తున్నాను, అలాగే వెళ్తున్నాను, అదే జరుగుతుంది ప్రజెంట్ అయితే.
ఓకే, అంటే మీకు కూడా గతంలో చాలా ఫేక్ కాల్స్ వచ్చాయి, బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి. అంటే అటువంటి కాల్స్ ఇప్పుడు కూడా వస్తున్నాయా? ఆ విషయంలో ఏం చెప్తారు?
ఫేక్ కాల్స్ అంటే తెలంగాణ, ఆంధ్ర నుండి చాలా వస్తున్నాయి. డైలీ ఒక 400-500 కాల్స్ వస్తున్నాయి. ఇమీడియట్లీ నేను బ్లాక్ చేస్తున్నాను, ఆటోమేటిక్గా బ్లాక్ అనేది ఒకటి ఉంటుంది, అది ఆన్ చేసి పెట్టుకున్నాను. కానీ చాలా వల్గర్గా మాట్లాడుతూ, లేకుంటే టార్గెట్ చేసినట్టు 2 గంటలకు 3 గంటలకు అలా చేస్తూనే ఉన్నారు. అలా ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళ ఊహకు వదిలేస్తున్నాను. మీ ఇంట్లో కూడా ఒక అక్క చెల్లె కూడా ఉంటుంది, వాళ్ళ కూడా 2 గంటలకు 3 గంటలకు మీరు ఫోన్ చేస్తే, ఎవరైనా ఫోన్ చేస్తే ఎంత పెయిన్ ఉంటుందో నాకు ఫోన్ చేసేటప్పుడు కూడా మీరు ఒకసారి ఆలోచించండి.
ఓకే, అంటే మీకు నమ్ముకున్న భక్తులు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు కలుస్తున్నారా? వాళ్ళ నుంచి ఎటువంటి ఫోన్స్ వస్తున్నాయి? వారికి ఎటువంటి పూజలతో మీరు ముందుకెళ్తున్నారు? ఏం చెప్తారు ఆ విషయంలో?
చాలామంది కలుస్తున్నారు, చాలా పూజలు అయితే జరుగుతున్నాయి. యథావిధిగా ఎక్కడికి వెళ్ళాలో నేను అక్కడికి వెళ్తున్నాను, ఎవరికి చెప్పకుండా. నా పూజలు నేను చేస్తూ, నన్ను నమ్ముకున్న భక్తుల దగ్గరికి నేను వెళ్తూ, నా వంతు నేను చేస్తూ రొటీన్గా ఇంకా జరుగుతుంది. ఇంకా నాదైతే బయటకు వచ్చిన తర్వాత
అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షిణి విషయంలో చాలా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. అంటే వర్షిణి మళ్ళీ ఎప్పుడైనా ఫోన్ చేశారా? మీతో మాట్లాడారా? ఏం చెప్తారు వర్షిణి విషయంలో?
ఆమె ఎవరో కూడా తెలియదు, నాకు ఫోన్ చేసే అంత సీన్ లేదు.
ఫోన్ చేసినా ఊరుకునేది కూడా లేదు. అది
అంటే ఏంటి మీ కార్యాచరణ ఆధ్యాత్మికంగా? ఇంతకుముందు కూడా మీరు హైదరాబాద్ గుడిలో కూడా మీరు ఒంటి కాళ్ళపై తపస్సు చేశారు. అంటే ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్తారు? ఎందుకంటే ప్రజలను కలవద్దు, నాకు ఎవరు ఫోన్ చేయొద్దని చెప్పి ప్రధానంగా మీరు ఇప్పటికీ మీడియా ముందు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అంటే ఎట్లా మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఎట్లా ముందుకెళ్తారు?
నాన్న ఎట్లా ముందుకెళ్తున్నా అంటే ఇప్పుడు దేశం అందరికీ మంచి చేయాలని కాదు, నన్ను నమ్ముకొని మంచో చెడో జరిగింది జరిగిపోయింది. నన్ను ఈ టైంకి కూడా ఈ సెకండ్ కూడా నమ్మేటోళ్ళకు మాత్రం నేను మంచి చేసే చాలు, నేను దునియానే సాధించినట్టు. ఇంకా వాళ్ళకు తోడుంటే చాలు నాకు, నేను అదే చేస్తున్నాను.
ఓకే. అంటే మీకు అఖాడాలకు సంబంధించి ఇప్పటికే చాలామంది కూడా ఫోన్ చేసేటట్టు తెలుస్తుంది. అఖాడా నుంచి ఎటువంటి ఫోన్లు వచ్చాయి? మీకు జరిగిన పరిస్థితులను బట్టి చూస్తుంటే ఒక 4 నెలల జైలు జీవితం గడిపారు. ఎవరైనా మీరు గురువులు, మీకు సంబంధించిన గురువులు ఫోన్ చేశారా మీ విషయంలో?
యా, చాలామంది చేస్తున్నారు. నేను త్వరలోనే మళ్ళీ నేను ఉజ్జయినికి వెళ్తున్నాను. ఉజ్జయిని తర్వాత మళ్ళీ హరిద్వార్ వెళ్తాను. హరిద్వార్ నుండి అక్కడికి వెళ్ళి కేదార్నాథ్, అలా నా ప్రయాణం ఉన్నది. అది ఎప్పుడు అనేది నేను రివీల్ చేయను, ఇప్పటికే రివీల్ చేసి చేసి ఇక్కడ దాకా వచ్చినాను. అందుకే ప్రజెంట్ ఉన్నది అందరు కాల్ చేస్తున్నారు. అందరూ ఏం కాదు, చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తుంటాయి జీవితం అనేది. పెద్ద పెద్దోళ్ళకి వచ్చినాయి. నేను ఒక చిన్న అమ్మవారి భక్తురాలని, పరమశివుని భక్తురాలని కాబట్టి జీవితం అనేది అవి కూడా ఒడిదుడుకులను చూసుకొని నిలబడితేనే ఒక యోగంకు గెలిచినట్టు అవుతుంది.
ఓకే. అంటే గతంలో నగ్నంగా తిరిగారు, ఎటువంటి దుస్తులు ధరించకుండా తిరిగారు కాబట్టి ఈ వేషంలో అంటే ఈ యొక్క సాంప్రదాయబద్ధంగా నల్లటి దుస్తులు ధరించి మీరు వెళ్తున్నారు కాబట్టి భక్తులు గుర్తుపడుతున్నారా? ఏం చెప్తున్నారు భక్తులు మీతోని?
అంటే కొంతమంది గుర్తుపడుతున్నారు. గుర్తుపడ్డా నేను ఎక్కడికైతే వెళ్తానో నా గమ్యం చేరాలి, నేను ఎక్కడికి వెళ్తున్నానో, నా వర్క్ ఏంటిది, నా పూజ ఏంటిది, ఎక్కడికన్నా ఇప్పుడు నేను బట్టలు కొనుక్కోవడానికో, మొన్న ఇక్కడ నేను బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళాను, లేకుంటే పూజకి వెళ్ళాను, అక్కడ ఉన్నంత వరకు వాళ్ళకు వారికి మంచిదే. కానీ 100 మందికి చెప్పకండి, నేను వచ్చిన పని వేరు, నా పని నేను చూసుకొని వెళ్తానని నేను చెప్తున్నాను. వాళ్ళకు గుర్తు అయితే పడుతున్నారు అందరూ.
ఓకే. చివరగా ఆధ్యాత్మికంగా మీరు ఖచ్చితంగా ముందుకెళ్తా అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు కాబట్టి అంటే భవిష్యత్ ప్రణాళిక ఎట్లా ఉండబోతుంది, అంటే ఏం చెప్తారు? అంటే హిందూ సమాజాన్ని నమ్ముకున్న వ్యక్తులు, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు, మిమ్మల్ని తిట్టే వాళ్ళు ఉన్నారు, వారందరికీ ఏం చెప్తారు చివరగా?
తిట్టే వాళ్ళు 90 మంది ఉంటే 10 మంది నన్ను నమ్మే వాళ్ళు ఉంటారు కదా, ఆ 10 మంది గురించి నేను ఉంటా, 90 మంది గురించి నాకు అవసరం లేదు. ఆ 90 మంది ఈరోజు నేనున్నాను, రేపు ఇంకొకరు వచ్చి ఉంటారు, రేపు ఇంకొక రోజు ఉంటారు. వాళ్ళను కూడా ఇదే రకంగా తిడతారు, ఇదే రకంగా మెసేజ్లు పెడతారు, ఇదే రకంగా ట్రోలింగ్ చేస్తారు. వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఈ 10 మంది అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మనకు అవసరం. వాళ్ళని మనం కాపాడుకుంటే చాలు, అంత సేవ చేస్తే చాలు దునియాలో.
దునియాలో మనం ఎంత కావాలో అంత సేవ చేస్తారు. నేను ఒకప్పుడు లోకంలో నేను మొత్తం దేశ సంచారం చేస్తున్నా కాబట్టి లోకమంతటా ఎక్కడ కష్టం ఉన్నా నేను పోయిన ప్రాంతంలో నేను పోయినప్పుడు కష్టం ఉన్న వాళ్ళకు నాతో అయినంత వరకు చేసిన. కానీ ఇప్పుడు నన్ను నమ్ముకున్న వాళ్ళకి చేయాలనేదే నేను బాగా ఇది ఉన్నాను. ఇంకా.
Thank you. అంటే నమ్ముకున్న భక్తులకు ఖచ్చితంగా దగ్గరుండి నేను ఆశీర్వదిస్తాను, ఆధ్యాత్మిక బాటలోనే నడుస్తాను. ఖచ్చితంగా భవిష్యత్తులో నా కార్యాచరణ అనేది వివిధ రాష్ట్రాలు తిరుగుతూ ఆ హరహర మహాదేవుని, శివుణ్ణి పూజించుకుంటూ ముందుకెళ్తాను తప్ప ఎటువంటి ఫేక్ కాల్స్ వచ్చినా నేను పట్టించుకోను. నన్ను నమ్ముకున్న వారికి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ముందుకెళ్తూ దర్శనమిస్తానని చెప్పి అఘోరి మాత న్యూ గెటప్తో ఆర్టీవీతో కూడా పాలు పంచుకోవడం జరిగింది. కెమెరామెన్ ఎల్లోరితో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.